Hi friends, welcome to Bhavani styles and blogs. Shri Sai Divya Puja మూడవ గురువారం దివ్య పూజ. ఫ్రెండ్స్, అంతకుముందు నేను దివ్య పూజ వీడియో ఒకటి పోస్ట్ చేసిన, దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you friends. ఇప్పుడు ఈ మూడవ గురువారం దివ్య పూజ ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. సుఖశాంతి మరియు సమృద్ధి కీర్తి ప్రాప్తి కొరకు చమత్కారమైన అద్భుతమైన దివ్య పూజ. ఈ దివ్య పూజ గురువారం నాడే చేయాలి. నేను 5 గురువారాలు మొక్కున్నాను. ఇది నాది మూడవ గురువారం. ఇది స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు పిల్లలు కూడా చేయవచ్చు. ఈ దివ్య పూజకి జాతి మత కుల ధర్మ భేదాలు లేకుండా ఎవరైనా చేయవచ్చు. ఈ దివ్య పూజ సంపూర్ణ శ్రద్ధ కలిగి మరియు పవిత్రమైన భావనతో చేయగలగాలి. ఈ దివ్య పూజ ఉపవాసం చేసి చేయకూడదు. అనగా దివ్య పూజ చేసేవాళ్ళు ఫలహారం భోజనం తిని చేయగలగాలి. ఈ దివ్య పూజ అత్యంత అద్భుతమైన చమత్కారమైన పూజ. దివ్య పూజ చేసే ముందు అరిచెయ్యంత ఒక తెల్లని రోమాలను తీసుకొని పసుపు నీళ్ళల్లో ముంచి తీసి ఎండబెట్టి తయారుగా ఉంచుకోవాలి. అది ఫస్ట్ వారం మాత్రమే చేయాలి ఫ్రెండ్స్. నాదైతే ఇది మూడో వారం కాబట్టి అంతకు ముందు వారం కట్టుకున్న ముడుపునే ఈ వారం పెట్టి బాబా చరణంలో పెట్టి మనం మనసులో అనుకున్న కోరికను అనుకుంటే సరిపోతుంది. గురువారం నాడు తూర్పు దిశలో బాబాగారి ప్రతిమ ఫోటో కూర్చోబెట్టి చిన్న ఆసనం తయారు చేసుకోగలగాలి. ఆసనంపై స్వచ్ఛమైన బట్టను పరిచి బాబాగారి కూర్చుండ పెట్టగలగాలి. తదనంతరం బాబాగారికి చందనం తిలకం పెట్టి శ్రద్ధ భక్తి శక్తి సుగంధ పుష్పాలు మాలగా వేసి బాబాగారి మెడలో వేయగలగాలి. నీటితో దీపం వెలిగించాలి. అగరబత్తి, శ్రీ గణేష మరియు మీ కులదేవత యొక్క ఫోటో ప్రతిమ కూడా కూర్చోబెట్టాలి. ఈ దివ్య పూజ తయారు చేసుకున్న పిదప బాబాగారి ఎదట కూర్చొని ఆరబెట్టి ఉన్న పసుపు రోమాలలో రూపాయి బిళ్ళను కానీ 2 రూపాయల బిళ్ళను కానీ పెట్టి మీ మనసులో కోరికను బాబాగారికి చెప్పుకుంటూ ఆ కోరిక తీర్చమని మనసారా ప్రార్థిస్తూ 5 లేదా 11, 21 గురువారాలు ఈ పూజ చేయటానికి మొక్కుని ముడుపు కట్టగలరు. ఆ ముడుపును బాబాగారి చరణంలో ఉంచగలరు. మొక్కున్న మొదటి గురువారం మాత్రమే చేయగలరు. ఈ దివ్య పూజ చేసే ముందు మీ వద్ద కొన్ని ఉడిపూలు ఉంచుకోగలరు. ఈ పుస్తకంలో ముందుగా ఇచ్చిన శ్రీ సాయి స్మరణకు నమస్కారం చేసుకోవాలి. తదనంతరం శ్రీ సాయి అష్టోత్తర శతనామావళి చదవగలరు. అష్టోత్తరం చేసేటప్పుడు పూలను కానీ పూల రేకులను కానీ బాబాగారి ఫోటోపై ప్రతిమపై వేస్తూ ఉండాలి. దివ్య పూజలో ఇవ్వబడిన 6 అధ్యాయాలు చదవాలి. శ్రీ సాయి స్మరణ చేయాలి. ప్రసాదం కిచిడి లేదా పెసరపప్పుతో చేసిన పులగం నైవేద్యంగా పెట్టగలగాలి. నేనైతే ఇప్పుడు 108 పూలు మల్లెపూలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మొక్కున్న మొదటి గురువారం మాత్రమే మనము ముడుపు కడతాం. ఇది నాది మూడో గురువారం కాబట్టి ఆల్రెడీ మనం కట్టి ఉన్న ముడుపు ఉంటుంది కదా, అది బాబా చరణంలో పెట్టి నమస్కరించుకోవాలి. మనము ఏ పూజ చేసినా ఫస్ట్ గౌరమ్మకు మాత్రం ఖచ్చితంగా పూజ చేయాలి. ఇప్పుడు మేము ఫస్ట్ గౌరమ్మకు పూజ చేసుకున్నాము. గౌరమ్మకు పూజ చేసుకున్న తర్వాత ఏ పని మొదలుపెట్టినా ఖచ్చితంగా నెరవేరుతుంది. గౌరమ్మకు పూలతోనూ అక్షింతలతోనూ పూజ చేసుకోవాలి. మనకి కొన్ని సాంగ్స్ ఉంటాయి కదా గౌరమ్మవి, ఆ సాంగ్స్ కూడా పాడుకొని గౌరమ్మకి అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాం. తర్వాత మనము ముందుగా మొదటి గురువారం రోజు ముడుపు కట్టి ఉంటాం కదా, ఆ ముడుపు మనము మళ్ళీ బాబా దగ్గర పెట్టేటప్పుడు మనమైతే ఏ కోరిక మొదటి గురువారం అనుకున్నామో మళ్ళీ అదే కోరిక చెప్పుకొని ఆ ముడుపును బాబా గారి చరణంలో పెట్టాలి. ఇప్పుడు మనము అష్టోత్తర శతనామావళి చదవాలి. 108 అష్టోత్తరాలు ఉంటాయి కదా, కంపల్సరీగా 108 అష్టోత్తరాలు చదువుకోవాలి. మొక్కున్న గురువారాలు పూర్తి అయ్యేటప్పటికీ ఆఖరి గురువారం నాడు ఈ పుస్తకంలో ఇచ్చిన రీతిలో ఉపవాసన చేయాలి. ఆఖరి గురువారం నాడు ముత్తైదువులను కానీ, ఆడపిల్లలను కానీ, మగవారిని కానీ, పిల్లలనైనా పెద్దలనైనా ఎంతమందిని మీరు పిలవగలిగితే అంతమందిని పిలిచి కిచిడి ప్రసాదంగా ఇచ్చి ఈ పుస్తకాలను కానుకగా ఇవ్వాలి. మీ ఇష్ట ప్రకారం 5, 11, 21, 51, 101 ఎన్ని పుస్తకాలైనా పంచవచ్చు. మన సద్గురు మహిమ చాటి చెప్పే ఈ దివ్య పూజ పుస్తకం ఎవరైనా ఎన్నైనా పంచవచ్చు. ఎన్ని ఎక్కువ పంచగలిగితే అంత ఎక్కువ ఫలితం దొరుకును. శ్రీ సాయి ఆశీర్వాదం ప్రాప్తించును. శ్రీ సాయి దివ్య పూజ ఏమి తినకుండా చేయకూడదు. బాబా గారికి ఉపవాసం చేసి చేయటం ఇష్టం ఉండదు. భోజనం తప్పకుండా తీసుకోగలరు. ఒక్కసారి మొక్కున్న ఈ దివ్య పూజ పూర్తి చేసిన తర్వాత మరో ఎన్నిసార్లైనా ఈ దివ్య పూజ సంకల్పించి పద్ధతిగా చేయవచ్చు. ఒకవేళ పూజ చేయలేకపోయినా ఆ గురువారం లెక్కలోకి తీసుకోకూడదు. తర్వాత వారం పూజ కొనసాగించగలరు. మొత్తం కలుపుకొని మొక్కున్న గురువారాలు పూర్తి చేయాలి. మీ గృహంలో పూజ సంకల్పించను చేసుకోవాలి. నేనైతే ఇది మూడో గురువారం పూజ చేశాను ఫ్రెండ్స్. మొన్న రెండో గురువారంది పెట్టా. మనము ఇష్టం ప్రసాదము కిచిడి అయినా పెట్టుకోవచ్చు. నేనైతే పెసరపప్పుతో చేసిన పప్పు పెట్టాను ప్రసాదంగా. చివరికి ఆరతి ఇచ్చుకోవడమే అంతే. ఈ దివ్య పూజ ఎంతో చమత్కారమైన దివ్య పూజ. Thank you for watching.